హాయ్ అండి, welcome to Na Chinni Lokam. ఇక ఈరోజైతే ఒక మంచి వీడియోతో మీ ముందుకు వచ్చేసాను. మరి ఇక్కడ అదేంటి టెర్రస్ గార్డెన్లో తిరుపతి లడ్డు చూపిస్తున్నారు అని అనుకోకండి. ఇక మరి మొక్కలకి తిరుపతి లడ్డూనా, గణేష్ లడ్డూనా, లేక అయ్యప్ప స్వామి ప్రసాదం, ఇంకా లేదంటే పద్మనాభ స్వామి ప్రసాదం, ఇదేంటి ఈ ప్రసాదాలు ఇవ్వడం ఏంటి అని అనుకోకండి. ఇక వీటి వల్ల మనం అసలు ఫ్రీగా అండి, నిజం చెప్పాలంటే మనకి ఇవన్నీ కూడా ఎవరైనా ప్రసాదం ఇస్తూ ఉంటారు, లేదంటే మనం ఎక్కడికైనా గుడిలకు అక్కడికి వెళ్ళినప్పుడు లడ్డు ఇట్లాంటివి ప్రసాదాలుగా ఇస్తారు కదా. ఇక ఇది వచ్చేసి అయితే గణేష్ లడ్డు అండి. ఇట్లాంటివి నేను అందుకే అంటున్నాను, ఇట్లా ఫ్రీ కాస్ట్లో చాలా, ఇదైతే మొత్తం ఫ్రీ. ఇక మనకు ఒక్కొక్కసారి ఇంట్లో పాడైనప్పుడు ఇవన్నీ పడేయాలా అని అనిపిస్తుంది. కావాల చాలామంది పడేస్తూ ఉంటారు కూడా, ఇంకా గార్డెన్ లేని వాళ్ళైతే. ఇక మరి మన గార్డెన్ ఉన్న వాళ్ళకి వచ్చేసి ఇది ఎంత చక్కగా యూజ్ అవుతుందంటే, ఒక ఎప్పుడు చెప్తాను కదా మిరాకిల్ మ్యాజిక్ అట్లా అనేసి, అంటే మనం ఇది రెడీ చేసుకోవాలంటే కూడా బెల్లం, ఈ మధ్యలోనే నేను ఒక వీడియో కూడా షేర్ చేశాను చౌహాన్ క్యూ పద్ధతిలో అని. మరి ఇది కూడా చూడండి, ఏంటంటే ఇవన్నీ ప్రసాదాలు కూడా ఇట్లా బెల్లం ఇవి ఉంటాయి కదా, ఎప్పటికీ పాడవవు చూడండి, మనం ఎప్పుడు ఎన్ని రోజులు పెట్టినా కూడా అట్లానే ఉంటాయి. ఇక ఇవైతే మాకు ఎవరో ఇవ్వగా ఇట్లా మిగిలిపోయినవి ఉంటాయి కదా, ఇవి ఇంకా నేను పక్కన పెట్టేసుకున్నాను. ఇక మరి వీటిని ఎట్లా వాడాలి, ఎందుకు వాడాలి, వీటి వల్ల ప్రయోజనాలు అన్నది కూడా ఇప్పుడు చూద్దాము. కాకపోతే ఇది నేను ఎందుకు చెప్తున్నాను అని అంటే, ఈ అయ్యప్ప ప్రసాదాలు ఇంకా ఇప్పుడు సీజన్లో చాలామంది తెచ్చిస్తూ ఉంటారు. ఇక తిరుపతి లడ్డు చూడండి, అసలు మొక్కలు చాలా ఇష్టంగా తింటాయి. ఇక వాటికి కూడా మనం దేవుడి ప్రసాదం పెడుతున్నాం కదా, అందుకోసమని మంచిగా స్వీకరిస్తాయి ఇంకా హ్యాపీ హ్యాపీగా. అట్లాగే ఇవి మనకు తిరుపతి లడ్డులో వచ్చేసి శనగపిండి ఉంటుంది కదా, అది మంచి మట్టిలోని సూక్ష్మజీవులకి మంచి ఆహారంగా పనిచేస్తుంది. అట్లాగే మనం అప్పుడప్పుడు శనగపిండి, బెల్లం ఇట్లాంటివి కలిపి ఇస్తూ ఉంటాం కదా మొక్కలకి. అదేవిధంగా ఇక్కడ నేను చూపించే ప్రసాదాల్లో ఒక్కో దాంట్లో బెల్లం ఉంది, ఒక్కో దాంట్లో చక్కెర ఉంది. మరి ఏం పర్వాలేదండి, ఇవి మనం మొక్కలకు అప్పుడప్పుడు ఇచ్చుకోవచ్చు. ఇక గణేష్ ప్రసాదం కూడా చాలామంది లడ్డు కొంటారు కదా, అవి పొలాల్లో జల్లుతూ ఉంటారు కదా. ఇక టెర్రస్ గార్డెన్ అంటే అది మన పొలమే కదా. నేనైతే అసలు మా యాక్చువల్గా మా పొలంలో వేద్దామనేసి అట్లా పక్కన పెట్టేసి ఉంటి. ఇక కాకపోతే మళ్ళీ అనిపించింది ఇవి కూడా మొక్కలే కదా, ఇది కూడా పొలంలాగే ఉంది కదా అనేసి ఇప్పుడు నేను ఆల్రెడీ కొద్దిగా ఇస్తూ మీకు చూపిద్దామనేసి ఈ వీడియో అయితే షేర్ చేస్తున్నాను. ఇక మరి అయ్యప్ప స్వామి ప్రసాదం, పద్మనాభ స్వామి పద్మనాభ స్వామి ప్రసాదం ఇవన్నీ ఉంటాయి కదా, అవి కూడా అండి అసలు చౌహాన్ క్యూ పద్ధతిలో నేను చూపించాను కదా ఇంతకుముందు. ఇక మరి బెల్లం కావాలా, మనం కొనుక్కొచ్చుకోవాలా, అదంతా కాదు. దీంట్లో బెల్లం ఇంకా బియ్యం కూడా, బియ్యం లేదా గోధుమలు వాడతారంట. బియ్యం కూడా అండి రెడ్ రైస్ వాడతారు. ఇంకా మనం అయితే మనకు అవి దొరకవు, ఇంకా స్పెషల్గా అవి మరి కొనుక్కొచ్చుకోవాలంటే కూడా కాస్ట్ ఎక్కువగా ఉంటాయి రెడ్ రైస్ అవి. అందుగురించని ఇట్లా మనం ఈజీగా వచ్చిన వాటి వాటితోటి మనం ఇక్కడ నేను ఒక్కటే వేయట్లేదు, అంటే మీ దగ్గర కొద్దిగా ఉందనుకోండి, ఏదైనా ఒకటి అదే కొద్దిగా వేసుకొని ఈ లిక్విడ్ అయితే తయారు చేసి మనం మొక్కలు ఇచ్చామనుకోండి, అసలు చాలా బ్రహ్మాండంగా ఉంటుంది మొక్కలకైతే. చెప్తున్నాను కదా, అవి కూడా హ్యాపీగా ఫీల్ అవుతాయి. ఇంకా అవి ఎందుకు అంటే అబ్బా దేవుడి ప్రసాదం మాకు కూడా లభించింది అన్న సంతోషంలో ఇంకా అవి మనకు పువ్వులే పువ్వులు, కాయలే కాయలు ఇస్తూనే ఉంటాయి. మరి వాటికి కూడా తెలిసిపోతుందండి మనం ఇచ్చే లిక్విడ్స్ అన్నీ కూడా. అందుకే ఎప్పుడన్నా మనం ఏదైనా స్పెషల్గా పట్టుకొని వచ్చామనుకోండి, మన మనసులోవి అవి గ్ర అవి గ్రహిస్తూ ఉంటాయి. అందుకే ఇప్పుడు కూడా వాటికి తెలిసిపోతుంది. మరి ఇందులో ఇక్కడ మీకు సమ్మర్ కనిపిస్తుంది కదా పైన, నెయ్యి ఉంటుంది కదా అని అంటే ఏం పర్వాలేదండి, మొక్కలకు కూడా మాయిశ్చర్గా పనిచేస్తుంది. ఇక ఇది వచ్చేసి మనకు చౌహాన్ క్యూ పద్ధతిలో అని చెప్తూ మళ్ళీ మధ్యలో కొద్దిగా మిస్ అవుతుంది. అయితే ఇది మనం అప్పుడప్పుడు కూడా మొక్కలకి కంపల్సరీగా ఇంట్లో ప్రిపేర్ చేసుకొని ఇవ్వాలండి మొక్కలకి. ఇక ఇట్లాంటిది ఉందనుకోండి, ఈ డబ్బా ఇప్పుడు నేను జస్ట్ కొద్దిగా తీసుకుంటున్నాను. ఇది టెన్ లీటర్స్ బకెట్లో హాఫ్ వాటర్ వేసాను. ఇక దాంట్లోకి ఎందుకు కొద్దిగా తీసుకున్నాను అని అంటే లీటర్కి ఫైవ్ ఎంఎల్ మనం యాక్చువల్గా తీసుకుంటాం ఎప్పుడైనా సరే. అంటే ఇంట్లో ప్రిపేర్ చేసుకున్న బనానా బెల్లము, ఏదైనా ఫ్రూట్స్తో, తీయటి ఫ్రూట్స్తో బెల్లం కలిపి చేసుకోవడము, ఇదంతా కూడా నిల్వ ఉంచే పద్ధతిలో చేసుకుంటాం కదా. ఇక మరి అన్నీ కలిపి వేస్తున్నాను కదా, ఎందుకు అంటే ఇప్పుడు మీకు చూపించడానికి, కేవలం చూపించడమే కాదు, ఇప్పుడు మీ ముందటే నేను ఇదంతా కలిపి మొక్కలకి ఇస్తాను అనుకోండి, మీకు కూడా ఒక నమ్మకంలాగా అనిపిస్తుంది కదా, అందు గురించి అని ఇప్పుడు అన్నీ కలిపాను. ఇక ఇట్లాంటివి వచ్చినప్పుడు పక్కన పెట్టేసుకున్నాం అనుకోండి, మనకి ఎప్పుడు కూడా ఏముంది అని వెతుక్కోవాల్సిన అవసరం లేకుండా ఇలా జాగ్రత్త చేసి పెట్టుకుంటే ఒక ఫిఫ్టీన్ డేస్కి ఒకసారి అట్లా మార్చి మార్చి ఒక్కొక్కటి fertiliser గా ఇచ్చుకోవచ్చు. అప్పుడు మొక్కలు కూడా చాలా హెల్తీగా పెరుగుతాయి. ఇక మరి బనానా బెల్లం, ఈ రైస్ బెల్లం ఇట్లాంటి వాటితో మొక్కలకు కూడా ఫ్లవరింగ్ అండి, చాలా మంచి ఫ్లవరింగ్. నా గార్డెన్లో ఎప్పుడూ చూస్తూ ఉంటారు కదా, ఎప్పుడు చూసే వాళ్ళకైతే కంపల్సరీ తెలిసే ఉంటుంది. ఎంత మంచిగా పూలు వస్తాయి కదా. ఇంకా పూల కోసం కూడా చాలా చక్కగా పనిచేస్తుంది ఈ లిక్విడ్ అంతా కూడా. ఇక మళ్ళీ రెండు కలిపాను కదా అనేసి ఇంకొక కొన్ని వాటర్ మళ్ళీ యాడ్ చేశాను, ఇంకా టూ లీటర్స్ వాటర్ అయితే. ఇక దీన్ని చక్కగా మిక్స్ చేసేయండి. ఇట్లా ఒక మగ్గు చొప్పున, అంటే మగ్గు అంటే అన్నిటికీ కాదు, జస్ట్ మన కంటైనర్ని బట్టి కొద్ది కొద్దిగా ఇవ్వండి. ఎందుకు అంటే అది కిందికి మళ్ళీ వాటర్ అంతా వెళ్ళిపోకుండా, పోషకాలన్నీ వెళ్ళిపోకుండా. మరి ఏ మొక్కలకి ఇవ్వచ్చు ఇవన్నీ అంటే ఇక్కడ మీకు చూపిస్తున్నాను కదా, ముందుగా దానిమ్మ ప్లాంట్. ఇక దీనికైతే అసలు ఎన్ని దానిమ్మలు వచ్చాయో నేనైతే ప్రతిదీ కూడా షేర్ చేశాను, లాంగ్ వీడియోలో కానీ షార్ట్ వీడియోలో కానీ. మరి ఇది ఉంది కూడా ట్వంటీ లీటర్స్ బకెటే. ఇప్పుడు కూడా ఫస్ట్ క్రాప్ అంతా అయిపోయింది, దాదాపు ఒక పది దానిమ్మల వరకు అయితే తెంపేశాను. ఇక మరి ఇప్పుడు కూడా చక్కగా మళ్ళీ ఫ్రూటింగ్, ఫ్లవరింగ్ అన్ని సైజుల్లో మీకు చూపిస్తున్నాను. అంటే ఫ్లవర్ దగ్గర నుంచి పెద్ద ఫ్రూట్ వరకు కూడా అన్నీ చూపించాను కదా. అట్లాంటి మొక్కలకి చక్కగా ఇచ్చేయచ్చు. ఇంకా తీయగా కూడా వస్తాయండి ఇవి ఇవ్వడం వలన. మరి ఇది వచ్చేసి మల్బరీ ప్లాంట్, మల్బరీ కూడా ఎన్ని ఫ్రూట్స్ వచ్చాయి అది కూడా మీకు చూపించాను ఈ చిన్న ప్లాంట్కే. ఇక మరి వీటికి కూడా ఇస్తే టమాటాలు, ఇందులో ఉన్న ప్లాంట్ మల్బరీ ప్లాంట్లోనే టమాటా ప్లాంట్ కూడా ఉంది. ఇక ఫ్లవరింగ్ కూడా చక్కగా వచ్చి టమాటా కాయలు కానివ్వండి, ఏవైనా టమాటా పళ్ళు చక్కగా మంచిగా కలర్ బాగా వస్తాయి. ఇక శంకుపూలు, ఇవి స్వీట్ లెమన్, ఇవన్నీ అసలు ఒక్క మొక్క అని కాదు ప్రతి దానికి ఇచ్చుకోవచ్చు ఈ లిక్విడ్ అయితే. ఇంకా మనకు సైజు కూడా చక్కగా పెరుగుతుంది, ఫ్రూట్ సైజు పెరుగుతుంది. అట్లాగే ఫ్లవర్ అయితేనేమో ఫ్లవర్స్ పెద్ద సైజులో వస్తాయి. అసలు నా గార్డెన్లో మీరు ఎప్పుడు చూస్తూ ఉంటారు కదా, ఫ్లవర్స్ ఎంత పెద్దగా వస్తాయో, వాటిని చూస్తేనే ఎంతో ఆనందంగా అనిపిస్తుంది నాకైతే. ఇక మరి మీకు ఒక డౌట్ వస్తుందేమో, మరి చీమలు వస్తాయా బెల్లం చక్కెర వాడడం వల్ల అంటే, అట్లాంటిది ఏమీ లేదండి, చీమలు రావు దానివల్ల. మీకు ఒకవేళ డౌట్ ఉంటే కనుక కొద్దిగా అందులో వేప పొడి యాడ్ చేసుకుంటే సరిపోతుంది. ఇక మరి ఇంత చిన్న కంటైనర్లో చామంతి మొక్కలు చూడండి, ఇది కూడా నేను ఒక వీడియో షేర్ చేశాను కదా. చామంతి కొమ్మలు నాటాను జస్ట్ అంతే అండి. కొమ్మలు నాటడం వల్ల ఇంత చక్కగా మంచిగా పెరిగి ఇప్పుడు ఫ్లవరింగ్ రావడానికి అన్ని మొగ్గలతో సిద్ధంగా ఉంది ఫ్లవర్స్ రావడానికైతే. మీకు కంటైనర్ సైజు కూడా చూపించాను కదా, అప్పుడు నా దగ్గర కంటైనర్స్ లేవు అనేసి అంతా చెప్పి వివరంగా వీడియో ఒకటి షేర్ చేశాను. అట్లాంటి ఇలా ఇట్లాంటి వాటి ప్రతి ఒక్కదానికండి. ఇక మన బంగారు తల్లి చెప్పాను కదా, మన బంగారు తల్లికి కూడా ఇట్లా కొద్దిగా ఇచ్చేస్తే ఇంకా ఎంతో సంతోషంగా స్వీకరిస్తుంది వీటన్నింటినీ కూడా. అప్పుడు మనకు చాలా పెద్ద సైజులో మంచిగా ఫ్లవర్స్ అయితే ఇస్తుంది. ఇక ఇది వచ్చేసి వైట్ ఫ్లవర్స్, టెంపుల్ ఫ్లవర్స్ అనుకుంటాను. మరి ఇది ఉంది ఎంత సైజ్ బకెట్లో మీకు ఎప్పుడు చెప్తూ ఉంటాను కదా, ఓన్లీ ఫైవ్ లీటర్స్ పెరుగు డబ్బా అండి. ఇది వచ్చేసి చాలా చిన్న బకెట్లో ఇది ఒక కొమ్మ నాటాను. ఇక అది చక్కగా నాటుకుని ఎంత మంచి ఫ్లవర్స్ ఇస్తుందో అసలు, వైట్గా చాలా చక్కగా ఉంటాయి. ఇక ఇది వచ్చేసి బీరపాదు, దీనికి కూడా మంచిగా అన్ని పిందెలతో రెడీగా ఉంది. ఆల్రెడీ ఒకసారి ఒకసారి కాదు త్రీ టైమ్స్ హార్వెస్ట్ కూడా అయిపోయింది. మళ్ళీ ఇట్లాంటి మన దగ్గర ఏదో ఒకటండి ఇట్లా పెట్టేసుకున్నాం అనుకోండి, ప్రతి ప్లాంట్కు కూడా చక్కగా మన దగ్గర మళ్ళీ వెతుక్కోవాల్సిన అవసరం లేకుండా ఏదో ఒకటి ఫిఫ్టీన్ డేస్కి ఒకసారి అయితే ఇచ్చేసుకోవచ్చు. ఎందుకంటే నేను చాలా రకాలు చెప్పాను కదా, ఏది మనం కొనుక్క రావాల్సిన, ముఖ్యంగా ఇది ఒక్కటి మెయిన్ పాయింట్ అండి, మనం ఏది బయట కొనుక్కోవాల్సిన అవసరం లేకుండా ఇంట్లోనే ఈజీగా ప్రిపేర్ చేసుకునేటివి. ఇక ఎప్పుడు చెప్తూ ఉంటా కదా. ఇక ఇది చూడండి, అసలు ఈ మా బిస్కెట్ కలర్ మందార ప్లాంట్ అయితే ఎంత పెద్దగా పెరిగిపోయిందో. నా గార్డెన్లో పొడుగ్గా ఉన్న చెట్లలో గన్నేరు పూల చెట్టు ఒకటే ఉండే, ఇప్పుడు దానికి కాంపిటీషన్గా ఇదైతే అసలు మొగ్గలు వేసుకుంటూ చాలా పొడవుగా పెరిగిపోతుంది. మరి ఎందుకు అనుకుంటున్నారు? ఇట్లాంటి లిక్విడ్లు, ఫ్రీ కంపోస్ట్లు ఏదైనా ఫ్రీగా వచ్చేదంతా కూడా ఇట్లా మొక్కలకి యూజ్ చేయడం వల్లనే ఇదంతా కూడా చక్కగా పెరుగుతున్నాయి. ఇక ఇవి ఇచ్చే ఫ్లవర్స్ గురించి అయితే అసలు నేను చెప్పాల్సిన అవసరమే లేదు కదా, మీకు ఎప్పుడు చూపిస్తూనే ఉంటాను. కాబట్టి ఇట్లాంటి మనం వద్దు ఏం చేయాలి పడేయాలా అన్న వాటితోటే మంచి fertiliser రెడీ చేసుకొని మొక్కలకంతా ఇచ్చేసుకోవచ్చు.
ఇక ఇట్లాంటివి ప్రసాదాలు అయితే పాడైపోయినా ఎండిపోయినా ఎండి ఎండబెట్టేసి కూడా స్టోర్ చేసి పెట్టుకోండి. దాన్ని వాటర్లో నానేయండి, చాలా చక్కగా పనిచేస్తుంది. ఇక కొత్త వాళ్ళు ఎవరైనా నా ఛానల్ మొదటిసారి చూస్తున్నట్టయితే కనుక తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక ఎప్పుడు చూసే నా సబ్స్క్రైబర్స్ అయితే తప్పకుండా లైక్ చేయండి, అట్లాగే వీలైతే కామెంట్ కూడా చేయండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుస్తాను. Thank you for watching.